ఇస్తున్నాడుగా, ఇంకేం కావాలి, నేను దరిద్రుడిని ఏమిటని నువ్వు పొంగిపోతున్నావు కదూ అని. మన ఇద్దరం కలిసి చదువుకున్నాం కదా, నీకు మన గురువుగారు గుర్తున్నారా? గురువుగారన్న మాటకి పరమేశ్వరుడంతటి వాడు, శ్రీమన్నారాయణుడంతటి వాడు ఎంత కట్టుబడ్డాడో చూడండి. గురువు లేని నాడు గుడ్డితనమే, ఈశ్వరుడు దొరకడు. శాస్త్రము గురువు ఈ రెండే మార్గం చూపిస్తాయి. అందుకే తివిరి అజ్ఞాన తివిర ప్రదీపమగుచు అవ్యయంబగు బ్రహ్మంబును అనుభవించి భరిత సత్తుండు సత్కర్మ నిరతుడతుల భుతుల శ్రేష్ఠుడలగుండు బుధనుతుండు. మన గురువుగారు దీపం లాంటి వాడు, అజ్ఞానాన్ని పోగొట్టేస్తాడు. ఎంతటి మహానుభావుడు సాందీపని మహర్షి. మనం కలిసి చదువుకునేటటువంటి రోజులలో, ఏం నేనేమైనా ఎక్కువ సమయం తీసుకుంటున్నానండి? లేదు కదా. మన ఇద్దరు మనం సాందీపని మహర్షి దగ్గర చదువుకునే రోజుల్లో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది, నీకు గుర్తుందా కుచేలా? ఒకరోజు సాయంకాలం మన్ని పిలిచి గురుపత్ని ఒక ఆజ్ఞ ఇచ్చారు. ఒరే వెళ్ళి కాసిని సమిధలు వంట చెరుకు తీసుకురండిరా అన్నారు. మన ఇద్దరం అడవిలోకి వెళ్ళాం. తీరా మనము అడవిలోకి వెళ్ళాం, సూర్యాస్తమయం అయింది, పెద్ద పెద్ద మబ్బులు వచ్చేసాయి, ఏనుగు యొక్క తొండములు ఎలా ఉంటాయో అటువంటి ధారలు, ఎత్తుపల్లములు కలిసిపోయాయి. మనకి దారి తెలియలేదు, కటిక చీకటి, దారి తప్పిపోయాం. రాత్రంతా అడవిలో తిరుగుతూనే ఉన్నాం. ఏదో దొంగతనంగా కృష్ణుడికి దొరక తెలియకుండా అటుకులు తినేశాడు, ఏదో బఠానీలు తినేశాడంటారు. అలా ఏం లేదు భాగవతం. మన ఇద్దరం కలిసి తిరిగాం. తిరిగిన తరువాత సూర్యోదయం అయింది, వర్షం తగ్గింది. మరునాటి ఉదయం మన గురువు గారు మన మీద ప్రేమతో తన బిడ్డల కోసం వెంపర్లాడినట్టు ఒరేయ్ కృష్ణ, ఒరేయ్ కుచేలా అని అరుచుకుంటూ మన కోసమని అడవిలో తిరుగుతున్నారు. తిరుగుతుంటే మన అమ్మగారు మన్ని తీసుకురమ్మన్న పుల్లలు సమిధలు పట్టుకుని వెళ్ళాం. భగవంతుడు ఎంత తృప్తి పడిపోతాడో గురువు అంత నిత్యతృప్తుడు. అందుకే చిన్న శుశ్రూషకు పొంగిపోతాడు గురువు. కాబట్టి ఆయన చూసి అన్నారు, కటకటా ఇట్లు నా కొరకుగా పచరించి ఈ మహాటవిన్ సముత్కట పరిపీడనుంది తిరి కావున శిష్యులు మీరు, మీ రుణము తీరుటకిది కారణంబు సమకూరిడిపో ఇక మీద మీకు బహు ధన పుత్ర ధారా దారా విభూతి జయాయురున్నతుల్. మీరు నా భార్య చెప్పింది అని చెప్పి ఇంత కష్టపడి అడవిలో తిరిగి రాత్రంతా దారి తప్పిపోయినా తెల్లవారకట్ట నేను కనపడినా ఇంత కష్టపడ్డాం గురువుగారు, అమ్మగారు చెప్పిన పనికి వెళ్ళొచ్చి అని అనకుండా అమ్మగారు చెప్పిన పని చేశాను చాలని తృప్తితో నిలబడిన కారణం చేత కావున శిష్యులు మీరు, అందుకు మీరు శిష్యులు. మీ రుణము తీరుటకిది కారణంబు. గురువు రుణం తీరదు, కానీ మీ రుణం తీరిపోయిందిరా, మిమ్మల్ని ఆశీర్వచనం చేస్తున్నాను, మీకు అపారమైన ధనము, బంధువులు, మంచి భార్యలు, బిడ్డలు అన్నీ కలుగుగాక అన్నాడు. అందుకు నేను ఐశ్వర్యవంతుణ్ణయ్యానయా అన్నాడు.
మరి కుచేలుడికి రావద్దా ఐశ్వర్యం? మరి ఆయన ఎందుకు అలా ఉన్నాడు అంటే, ఐశ్వర్యము అన్న మాట విషయంలో గత జన్మలలో కుచేలుడు చేసుకోక దరిద్రం అనుభవించిన వాడు కాదు. భారతం భాగవతంలో కృష్ణుడే చెప్పాడు ఆ మాట. గత జన్మలలో పుణ్యకర్మ చెయ్యకపోవడం వల్ల వచ్చిన దరిద్రం కాదు, ఎన్నో పుణ్యకర్మలు చేశాడు గత జన్మలలో, కానీ ప్రతిఫలం అడగలేదు. చేసినవన్నీ ధారబోహేశాడంతే ఈశ్వరుడు. నాకేం అక్కర్లేదు, ఇవన్నీ ఈశ్వరుడు చేయించాడన్నాడు, వదిలేశాడు. కాబట్టి ఇప్పుడు పుణ్యంగా అనుభవించడానికి మళ్ళీ ఆయనకి ఐశ్వర్యం అక్కర్లేదు, ఈశ్వరుడికి దగ్గరైపోయాడు. ఆ జన్మలోనే మోక్షం పొందడానికి యోగ్యతని పొందేశాడు. ఇదే అంటుంది రుక్మిణీదేవి, వ్రతముల్ దేవగురు ద్విజన్మ భుజ సేవల్ దాన ధర్మాదులం గత జన్మంబుల ఈశ్వరున్ హరిజగత్ కళ్యాణు కాంక్షించి చేసితినేనిన్ వసుదేవనందనుడు నా చిత్తేశుడవుగాక నిద్యుతులైపోదురుగాక టంగరములో చేదీశ ముఖ్యాధములు. కేవలం పరమేశ్వర తృప్తి కొరకు చేసినదైతే పరమేశ్వరుడే మీకు లభ్యమవుతాడు. నాన్నగారి కాళ్ళు పట్టడం నాన్నగారి మీద ప్రేమతో అయితే నాన్నగారికి ఉన్నవన్నీ మీకు రాయిరా? కాళ్ళు పట్టినప్పుడల్లా అడగాల నాన్నగారు నాకు మేడ ఎప్పుడు రాసేస్తారని? అడగక్కర్లేదు. నాన్నగారి మీద ప్రేమతో నాన్నగారి కాళ్ళు పట్టాలి, అమ్మ మీద ప్రేమతో అమ్మకి మంచినీళ్ళు అందించాలి, అంతే. అలా ఈశ్వరుడి మీద ప్రేమతో కర్మ చేశాడు తప్ప దాని మీద ప్రతిఫలం కోరుకుని చెయ్యలేదు. అందుకే ప్రతిబంధక స్వరూపమైనటువంటి ఐశ్వర్యాన్ని కానీ లేకపోతే ఏదో అనుభవించేస్తే పోయే పుణ్యంగా కానీ ఈశ్వరుడు దాన్ని మార్చలేదు, తనకి దగ్గర కావడానికి మార్గం చేశాడు. కాబట్టి కుచేల, మనిద్దరం కలిసి తిరగడం, ఆ సాందీపని మహర్షి, ఆ గురువు గారు, ఆ అమ్మగారు, అబ్బబ్బబ్బా ఏమి వైభవం అన్నాడు. ఏమీ తెలియని వాళ్ళ పొంగిపోయాడు. దగ్గరకు వచ్చి అన్నాడు, అన్నట్టు అడగడం మర్చిపోయాను చూసావా, స్నేహితుడి దగ్గరికి వచ్చేటప్పుడు నువ్వేదో తెచ్చే ఉంటావు నాకు ఇద్దామని కానుక, తేకుండా రావు, ఏం తెచ్చావు, ఇవ్వకుండా దాస్తావే చెప్పి ఎక్కడుందని ఇలా ఇలా తడిమేస్తున్నాడు. ఆయన సిగ్గుపడిపోతున్నాడు. ఖండోత్తరీయున్, ఆ అసలు వేసుకున్న ఉత్తరీయమే ముక్క, అది పిట్లిపోతోంది, అందులో కట్టినవి ఇన్ని అటుకులు. ఆయన ఇంతటి మహదైశ్వర్యవంతుడు, ఇదా పట్టుకొచ్చి ఆ అటుకులు ఆయనకి పెట్టడం. ఇదే మనకి స్నాతకం చేసేటప్పుడు పెళ్లి కొడుకును కూర్చోబెట్టి ఏదైనా ఇచ్చేటప్పుడు శ్రియాదేయం క్రియాదేయం భియాదేయం అని నేర్పుతారు ఉపనిషత్తులో. ఉదయం ఆయన ఇచ్చేటప్పుడు నేనే ఇంత ఇస్తున్నాను అనకురా, నేను ఏ పాటి ఇస్తున్నానండి ఈశ్వరుడు నాకు ఇచ్చిన దాని ముందని సిగ్గుపడుతూ ఇయ్యి తప్ప నేనే ఇచ్చాను ఇదని గొప్పగా చెప్పకెప్పుడు. ఈశ్వరుడు నీకు ఇచ్చిన దాంతో పోలిస్తే నువ్వు ఈశ్వరుడికి ఇచ్చిందే పాటి అని సిగ్గుపడు అంటారు. కాబట్టి అటుకులు ఇవ్వడానికి సిగ్గుపడ్డాడు కృష్ణుడు. నీవు సిగ్గుపడిన నాడు ఈశ్వరుడు తడిమి నీ దగ్గర పుచ్చుకుంటాడు. అదే ఆయనకి కావాలా భక్తి. ఆయన ఒళ్ళంతా తడిమేసి, ఆ ఇదిగో మూట ఏదో తెచ్చావనా మూట విప్పాడు. పాప అలా కూర్చుని ఉండిపోయాడు ముడుచుకుపోయి కుచేలుడు. మూట విప్పి ఆ అటుకులు చూశాడు. అబ్బా అటుకులు నాకు ఇష్టమని అటుకులు తెచ్చావా, చాలా మంది లోకంలో ఓ మాట అంటుంటారు, కృష్ణుడి కటుకులు నైవేద్యం పెడితే ఇష్టం, ఆయన కర్మ, ఆయన కటుకులు ఇష్టం ఏమిటి? సమస్త బ్రహ్మాండములు ఆయన ఆయన కటుకులు ఇష్టం కాదు, ప్రేమతో నువ్వు ఇచ్చిన ఆయనకి ఇష్టం. అందుకే ఆయన అంటాడు కృష్ణుడు, దళమైన పుష్పమైనను ఫలమైనను సలిలమైన భాజని భక్తిన్ ఎలమిన్ కొలిచిన భక్తులు ఇచ్చిన ఎలమిన్ రుచిరాన్నముగయను భుజింతున్. నాకు ఆకిచ్చావా, పండిచ్చావా, కాయిచ్చావా, నీళ్ళిచ్చావా నేను చూడన్నాయా, ప్రేమతో పట్టుకొచ్చిస్తే యోమే భక్త్యా ప్రయచ్చతి, పత్రం పుష్పం ఫలం తోయం ఏదిచ్చినా సరే పొంగిపోయి తింటానన్నాడు. కాబట్టి నువ్వు ప్రేమతో తెచ్చావు కుచేలా, నేను ఎందుకు తిన్ననుకుంటున్నావు అని గబగబా తడిమాడు. ఆ అటుకులు ఉత్తరీయంతో పాటే ఇలా ఎడంచేత్తో పట్టుకున్నాడు. అబ్బా ఎంత ఇష్టమైన నాకు ఈ అటుకులు అన్నాడు. ఇలా గబగబా ఓ గుప్పిడి తీసుకున్నాడు, నోట్లో పోసుకున్నాడు, కరకర కరకర నవిలేసి మళ్ళీ కాసి ఇలా ఇలా తెచ్చినవిన్ని కనుక ఆ బట్టలో ఇలా ఇలా సర్దుతున్నాడు, ఇంకొక కాసిని తీసుకుందామని. మురహరుడు పిడికెటటుకుల కరమొప్పగ నారగించి కౌతూహలియై మరి ఒక పిడికెడు కొన తత్కరమప్పుడు పట్టె కమల కరకమలమునన్నారు పోతన గారు. ఒక గుప్పెడు తిని ఇంకొక గుప్పెడు తిందామని ఇలా జరుపుకుంటున్నాడు. రుక్మిణీదేవి కదండి, లక్ష్మీదేవి, ఆవిడొచ్చి టక్కన పట్టుకుంది కృష్ణుడి చెయ్యి. పట్టుకునంది, మీరు ఒక్క గుప్పెడు అటుకులు పరమభక్తితో పెట్టినవాడు తింటే ఆయనకి ఏమి ఇచ్చారో నాకు తెలుసు, మీకు తెలుసు. ఇంకొక గుప్పెడు కూడా తింటే నన్ను మిమ్మల్ని కూడా కలిపి మీరు ఆయనకి ఇచ్చేసుకుంటారు, కాబట్టి ఇహ తినకండి. ఇది ఈశ్వరుడు అంటే. ఈశ్వరుడు లేక మన దగ్గర తిన్నవాడు కాడు, మన ప్రేమకి పొంగిపోయినవాడు. మనం ఏది ఇచ్చామన్నది కాదు, మనం ఎంత భక్తితో ఇచ్చామన్నది కావాలా. భక్తి అన్న మాటకు అర్థం మీకు చెప్పా. ఎలా అడుగుజాడలు పట్టుకుంటే మనసు ఉద్బుదమవ్వాలో మీకు నేను చెప్పాను. ఆ భక్తితో మీరు నిలబడి ఏది పెట్టండి ఆయన పొంగిపోతాడు. అది నారాయణుని చేరడానికి మార్గం. అందుకు దొరుకుతాడు నారాయణుడు. అంతేకాని ఇది చేస్తే నారాయణుడు దొరుకుతాడని శాస్త్రంలో ఎక్కడా ఏం లేదు. దానికి సోపానమును ఇలా అని చెప్పడం చాలా కష్టం. భక్తి పరమ ప్రధానమైన సాధనం. అందుకే మోక్ష సాధన సామాగ్ర్యాం భక్తిరేవ గరీయసి అంటారు శంకర భగవత్పాదులు. కాబట్టి ఇప్పుడు ఆ అటుకులు రెండవసారి తిననివ్వలేదు రుక్మిణీదేవి. అయిపోయింది, రాత్రి పడుకున్నాడు, మంచి హంసతూలికా తల్పం ఇచ్చాడు, నిద్రపోయాడు. కుచేలుడు లేచాడు, మరో రోజు స్నానం అనుష్ఠానం చేసుకున్నాడు. పాపం ఆ మాసిపోయిన బట్టే కట్టుకున్నాడు. కృష్ణ నేను వెళ్ళొస్తానన్నాడు. ఓ వెళ్ళిరావో అన్నాడు. వీధి దాకా వచ్చాడు, చక్కగా ఎంతో గౌరవించాడు, బయటికి దిగబెట్టాడు. వెళ్ళిరా కుచేలా అన్నాడు. వీధిలో నించున్నాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కుచేలుడు ఇలా వెనక్కి చూసినప్పుడల్లా ఓసారి చెయ్యి ఊపాడు. కుచేలుడు పరమ సంతోషంగా వెళ్ళిపోతున్నాడు ఇంటికి. అడిగాడా వాళ్ళ ఆవిడ ఏం చెప్పింది వెళ్ళినప్పుడు? ఇంట్లో దరిద్రంగా ఉందాయా ఏమైనా అడుగు కృష్ణుండి అంది. అడిగాడా కృష్ణుణ్ణి? ఏమీ అడగలేదు. ఆయనే అన్నాడు, నీకు నిత్యతృప్తితో ఉన్నావయా, నీకు భార్య బిడ్డలు గృహ క్షేత్ర ధన దారా పుత్రాదులయందు నీదు చిత్తము చెందకుండుట తోచుచున్నయది. నీకు గుర్తు రావట్లేదు, నీకు ఏమీ జ్ఞాపకం లేవు, నీకు భగవంతుడు పొంగు అదే అంటున్నాడు. అన్నా కూడా గుర్తురాలేదు.
వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ గుర్తొచ్చింది మళ్ళీ ఆవిడ. ఇంటికి వెళ్ళిపోతున్నాను అనుకున్నాడు. అన్నన్నా ఇది అడగమంది కదా, అడిగి కాస్త ఏమైనా పట్టరండి, కృష్ణుడు ఇస్తాడంది, అడగడం మర్చిపోయాను అనుకున్నాడు. అనుకుని అనుకున్నాడు వెంటనే, నేను అడిగితే ఇస్తాడా కృష్ణుడు? నేను ఇంత ఆదరిస్తాడనుకున్నానా? ఎదురొచ్చాడా? వ్యాప్తిం పొందక వగవక ప్రాప్తంబగు లేశమైన పదివేలను చున్ తృప్తించెందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కంబడునే అని నన్ను తీసుకెళ్లి కూర్చోబెట్టాడా? కాళ్ళు కడిగాడా? గంధం నాచాడా? విసిరికర్రతో విసిరించాడా? ఎవరు? జగత్స్వామి రమాధినాథుడు శ్రీమన్నారాయణుడు నన్ను ఇంత అనుగ్రహించాడా? ఆయన్ని నేను అడగాల? అడగకపోతే తెలీదా మా ఆవిడకి కాస్త ఏమన్నా డబ్బులు కావాలి, ఇంట్లో పిల్లలు బాధపడుతున్నారు అందన్న విషయం తెలీదా? మరి ఎందుకు ఇవ్వలేదు? చూసావా, డబ్బుల దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రం ఒక్క రూపాయి ఇవ్వలేదు, నేను తెచ్చిన అటుకులు మాత్రం తీశాడు అనలేదు. ఆయన ఏమన్నాడో తెలుసా అండి? శ్రీనిధి ఇట్లు నన్ను పచరించి ఘనంబుగ విత్తమేమియున్ ఇయ్యకుండుట తోచుచున్నది. ఆనక దరిద్రుడు సంపద చేత అంధుడై తన్ను చేరడని కాక శ్రితార్తిహరుండు సత్కృపాంబోనిధి సమస్త వస్తు పరిపూర్ణునిగానను చేయకుండునే. ఆయన శ్రీనిధి, ఐశ్వర్యానికంతటికీ ఆయన గని. అటువంటి వాడు నాకు ఇవ్వలేదు. ఆ ఎందుకు ఇవ్వలేదంటే ఇప్పుడు అర్థమైంది. ఇన్నాళ్ళు దరిద్రంతో ఉన్నాను దరిద్రంతో ఉన్నానని కదా అందరు అనుకుంటున్నారు. ఇప్పుడు నాకు చాలా ఐశ్వర్యం వచ్చేస్తే ఆ భోగాలలో పడిపోయి నేను తనని మర్చిపోతానేమో, దూరం అయిపోతానేమో. ఊరే ఈ అనుభవాలకే ఉందిరా, నన్ను చేరడం ప్రధానం కదా. నువ్వు తృప్తితో ఉండి నన్ను చేరుతున్నప్పుడు డబ్బిచ్చి నిన్ను పాడు చేయడం ఎందుకని ఆనక సంపద చేత అంధుడై ఆ ఐశ్వర్యం చేత అంధుడనై నేను తనకి దూరం అయిపోతానేమోనని నాకు ఇవ్వకుండా నాకు మేలు చేశాడు. అబ్బా ఎంతటి ప్రేమైకమూర్తో, ఇస్తే పాడైపోతుంది కదా, ఇవ్వలేదమ్మయ్యా, ఎంత మంచి పని చేశాడో అన్నాడు. ఇది భక్తి అంటే. ఆ స్థానంలో ఇంకోడు ఉంటే అది కుచేలోపాఖ్యానం అవదు, దాన్ని వ్యాసుల వారు కష్టపడి రాయక్కర్లేదు, పోతన గారు ఆంధ్రీకరించక్కర్లేదు, నేను ఇవాళ ఆ విషయాన్ని మీతో ప్రస్తావన చెయ్యక్కర్లేదు. ఇవ్వకపోయినా ఎందుకు ఇవ్వలేదో అని ఆలోచించి నమస్కారం చేశాడు కృష్ణ భగవానుడికి. చేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయాడు, వాళ్ళ ఊరు వెళ్ళాడు. తన పాక ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళాడు. పాకకి బదులు బ్రహ్మాండమైనటువంటి సౌధం ఒకటి కనపడింది. దాని మీద చంద్రకాంతులు పడి మెరుస్తోంది. ఎక్కడ చూసినా పక్షులు, చక్కగా బోల్డంతమంది ఆ సేవ చేసేటటువంటి వాళ్ళు, వాళ్ళు ఒంటికి పెట్టుకున్న బంగారమే అంత గొప్పగా ఉంది. ఇక లోపలున్న ఇల్లాలు ఎలా ఉంటుంది? ఆయన చూసి అనుకున్నాడు ఆ ఇంటి వంక చూసి, ఒరే ఇదేమిట్రా మన ఊళ్ళో ఇంత గొప్ప సౌధాన్ని ఎప్పుడూ చూడలేదు, ఎవరిదో ఈ ఇల్లు అనుకున్నాడు.
అనేసరికి కాళ్ల దగ్గర ఒక ఆవిడ ఉండి కాళ్ళు పట్టుకుని నమస్కారం చేస్తోంది. అయ్యో అయ్యో అమ్మ ఎవరు మీరన్నాడు. లోపలికి రండి అని తీసుకెళ్లారు. తీసుకెళ్లి కూర్చోపెట్టి ఆయన కాళ్ళు కడుగుతోంది బంగారు పళ్ళెంలో పెట్టి ఒక ఆవిడ. కొంచెం పరిశీలనగా చూశాడు, ఇదేంటి నన్ను తీసుకొచ్చి కాళ్ళు కడుగుతోంది ఈవిడ, తన భార్యే తన ఇల్లే. తెల్లబోయాడు. ఇదేమిటే నీకు ఈ నగలేమిటి, పట్టుపుట్టాలేమిటి, ఈ సౌధమేమిటి, ఇవన్నీ ఎప్పుడొచ్చాయన్నాడు. నిన్న పొద్దున్న పదకొండింటికి మన పాకిలా అయిపోయిందండి అది. నిన్న పొద్దున్న పదకొండింటికా అని ఆలోచించాడు. ఆ పొద్దున్న పదకొండు గంటలకే ఖచ్చితంగా ఆయన అటుకులు నోట్లో పోసుకున్నాడు. ఇక్కడ ఇచ్చేశాడంతే. కుచేలుడు తీసుకున్న జాగ్రత్త ఏమిటో తెలుసా అండి? అవన్నీ అనుభవిస్తున్నా కృష్ణప్రసాదం అన్నాడు. పరమేశ్వరుడిది ఇవన్నీ నన్ను అనుభవించమన్నాడు, నాది కాదు. అద్దింట్లో ఉన్నవాడు ఉంటాడు, అందులో ఎప్పుడూ పూజ చేసుకున్నా వసతి గృహే అని చెప్పాలి కానీ ఇంటి యజమాని అమెరికాలో ఉన్న ఇది నాదేనండి అని చెప్పుకుంటూ వెళ్ళాడు అనుకోండి, ఎప్పుడో అప్పుడో మూడేళ్ళు పోయిన తర్వాత ఆయన వచ్చాడు అనుకోండి, ఆ వెళ్తుంటే ఎవరండి మీరు అన్నాడు అనుకోండి, నా ఇల్లేనాయా వెళ్దాం అనుకోండి, మీ ఇల్లే అంటే ఆయన ఎప్పుడు అలా చెప్పలేదా, ఆయన ఎప్పుడు ఆయనదేనంటుంటాడు, ఆ ఇల్లు నేనే కట్టుకున్నానంటుంటాడు అన్నాడు అనుకోండి, ఆయన ఏం చేస్తాడు ఆ ఇంట్లో ఉన్నవాడిని? ఒరే నువ్వేదో మంచివాడు అనుకుని ఇల్లు ఇచ్చి నేను అమెరికా వెళ్తే నువ్వు అందరికీ నువ్వే కట్టుకున్నానని చెప్పావుట, నువ్వు నీదే ఇల్లు అని చెప్పావుట, నేను మేము వచ్చేస్తున్నాం అమెరికా నుంచి కాబట్టి మీరు ఖాళీ చేసేయండి అని పంపించేస్తాడు బయటికి. అదే ఆయిందండి ఇల్లు నాది కాదండి, అమెరికాలో ఉన్నారు ఆయన మహానుభావుడు, ఎప్పుడు రాడు కూడాను, బ్యాంకులో వేసేయమంటాడు అంతే, అద్ది ఎప్పుడో రెండేళ్లకు మూడేళ్లకు ఒకసారి వస్తుంటారు, నాది కాదండి. ఎంత ప్రేమ కలిగిన వారంటే మూడేళ్ళు అయింది రూపాయి అద్దె పెంచలేదు, ఏదో ఇంట్లో దీపం పెట్టుకుని భక్తిగా ఉంటున్నారు కదా చాలండి నాకు ఉంది కదా అంటుంటారు అన్నాడు అనుకోండి. వీధిలో కనబడ్డ ఆయన ఏమంటే మీ గురించి ఆయన ఎప్పుడు చెప్తుంటారు అన్నాడు అనుకోండి, ఏమైనా పర్వాలేదులే ఇంకో వంద తగ్గించుకో, పిల్లలు ఇంజనీరింగ్కి వచ్చారుగా ఫీజులు కట్టుకోవాలిగా అంటాడు. ఇంట్లోంచి వెళ్ళిపోమని ఎందుకన్నాడు? నాది అనబట్టి. నాది కాకుండా వాడిది అన్నాడు అనుకోండి, అభ్యున్నతికి కారణమై ఉండేది. నాది అనడమే పతనానికి కారణమైంది. కుచేలుడు అదే పాటించాడు. అన్నిటి మధ్యలో ఉన్నా ఇవన్నీ వాడివే అన్నాడు. లేనప్పుడు వాడివే, ఉన్నప్పుడు వాడివే. కాబట్టి తృప్తి విషయంలో తేడా లేదు. అదే తృప్తి. చక్కగా అలాగే జీవించాడు, అలాగే అనుభవించాడు, అలాగే ఈశ్వరుణ్ణి చేరిపోయి పరమేశ్వరుని యందు కలిసిపోయాడు. అంటే నారాయణుణ్ణి తెలుసుకున్నాడు. ఇదే నారాయణ మహిమ అంటే. మహిమ అంటే ఆయన అనుగ్రహమే. ఆయన అనుగ్రహమే ఆయన్ని పొందడానికి హేతువు. ఆయన అనుగ్రహము ఆయన్ని పొందడానికి హేతువైతే ఆయన అనుగ్రహాన్ని పొందడానికి హేతువు ఆయన పట్ల భక్తి. ఆయన పట్ల భక్తికి హేతువు ఈ సృష్టిని ఆధారం చేసుకుని పరిశీలనం చేస్తూ ఉండడమే. ఎప్పుడూ భగవంతుడితో అనుబంధాన్ని లోపల పెంచుకుంటూ ఉండడమే. ఎవడు ఇలా పెంచుకున్నాడో వాళ్ళందరూ నారాయణుణ్ణి చేరుకున్నారు, నారాయణుని యందు కలిసిపోయారు, ఆయన అనుగ్రహాన్ని రకరకాలుగా పొందారు. ఒక్కొక్కసారి ఆపదల్లోంచి గట్టెక్కారు ఆయన అనుగ్రహంతో, పరీక్షిత్తు లాంటి వాడిని దక్కించుకున్నారు. ఒక్కొక్కసారి ఆయన్ని నమ్ముకున్నటువంటి వాడు పెద్ద పెద్ద ఆపదలోంచి గట్టెక్కి కాపాడబడ్డాడు. అది అన్ని వేళలా మోక్షమే అయి ఉండక్కర్లేదు, రకరకాలుగా ఉంటుంది ఆ రక్షణ.
యుద్ధం అంతా అయిపోయింది కురుక్షేత్రంలో. అర్జునుడు వచ్చేశాడు. బావా యుద్ధం అంతా అయిపోయింది కదా, రా అమ్మయ్య శిబిరంలోకి వెళ్ళిపోదాం అన్నాడు. కృష్ణుడు అన్నాడు, నువ్వు కిందకి దిగి నీ గాండీవం, నీ ధాన్ని, అక్షయబాణ తూణీరాలు, కత్తులు, కఠార్లు, అదిగో లోపలున్న శూలాలు, గొడ్డళ్ళు అన్ని దింపేసుకో ఆయుధాలు అన్నాడు. మహానుభావులైనటువంటి భీష్మ, ద్రోణ, కర్ణ, కృపాచార్యులు మొదలైనటువంటి మహాపురుషులు వేసినటువంటి అస్త్రముల శక్తికి అది ఎప్పుడో కాలిపోయింది. కానీ లోపల నువ్వున్నావని, నువ్వు కాలిపోకూడదని నిన్ను రక్షించడానికి నేను నిలబడి నిలబెట్టాను. పని అయిపోయింది కాబట్టి నిన్ను దిగమని దూరంగా పంపించి నేను దిగ్గానే కాలిపోవడానికి అనుమతించాను. ఇప్పుడు చెప్పండి, ఆయన్ని నమ్మి ఉన్నందుకు గాను సఖ్యభక్తితో కృష్ణుడు కాపాడబడలేదా? నారాయణ మహిమ కాదా? నారాయణ అనుగ్రహాన్ని పొందలేదా? కాబట్టి మీరు భగవంతుని యందు భక్తితో ఉండడమే, ఆ ప్రేమ మనసులో ఉప్పొంగడమే, ఆయనతో అనుబంధాన్ని ఏర్పరచుకోవడమే. ఆ అనుబంధాన్ని ఏర్పరచుకోవడానికి మీకు మనవి చేశా, కంటి పుసి చాలు అని. కంటి పుసి చాలు. కాబట్టి అనుభవించడం గొప్ప కాదండి, జనం అసహ్యించుకోకుండా బతకడం గొప్ప. ఎందుచేత అంటే, ఒకానొకప్పుడు ఒక తల్లి నా దగ్గరికి వచ్చారు. వచ్చి ఆవిడ అన్నారు, నేను మిమ్మల్ని అల్లుడు గారిని పిలుస్తానన్నారు. చాలా పెద్ద ఆవిడ. నేను తెల్లబోయాను, నన్ను అలా ఎవరు అనరు, మహా అయితే పెద్దవాళ్ళు ఎవరైనా అంటారు మీరు మా కొడుకు లాంటి వారు అంటారు తప్ప మీరు మా అల్లుడు లాంటి వారు, మిమ్మల్ని అల్లుడు గారిని పిలుస్తానని నన్ను ఎవరు అనలేదు ఇప్పటిదాకా. ఇదేమిటి ఈవిడొక్కరు అల్లుడు గారు అంటానంటుంది ఏమిటి? నాకు నా భార్యతో ఎక్కువ అనుబంధం పెట్టుకుంటానంటాం, దాని వలన నా నాతో అనుబంధం తప్ప నా వలన దాంతో అనుబంధం కాదే, ఇదేం విచిత్రం అనుకున్నాను. ఆవిడంది నాకు కొడుకన్న మాట మీద అసహ్యం. అతను నాకు కనపడుతూ ఉండేవాడు, నేను గౌరవంగా చూస్తూ ఉండేవాడిని. నాకు ఇది తెలిసిన తరువాత నేను అతని నమస్కారాన్ని స్వీకరించడానికి కూడా ఇక నేను అంగీకరించలేదు. ఎందువల్ల? మోసం చేసి కృతజ్ఞతతో బతుకుతున్న బతుకుని మీరు ఎలా హర్షించగలరు? అన్నీ వాడు మీకు ఇస్తున్నప్పుడు, దీన్ని పెంచడం దగ్గర నుంచి దీని ఊపిరి వరకు వాడిస్తున్నప్పుడు వాడి పట్ల ప్రేమ కృతజ్ఞత లేని కృతజ్ఞుల బ్రతుకుని మీరు ఎలా సాగించగలరు? కాబట్టి ఆ ప్రేమ ఉద్భుతమైతే దాన్ని పెంచి పోషించి తాను లొంగి తానే మీకు వశుడవుతాడు. విమల జ్ఞాన విరక్తి ముక్తిన సగున్ వేయేల భూనాథ తత్కమలాధీశు కథా సుధారస నదీ కల్లోల మాలాపరిభ్రమ మెవ్వానికినైన కర్ణయుగళీ పర్వంబు కాకుండునే అంటాడు. అందుకే మహానుభావుడు శుకబ్రహ్మ పోతన గారు భాగవతంలో. కాబట్టి అటువంటి శ్రీమన్నారాయణ తత్వం ఎవరి నుండి శబ్దము ఉత్పన్నమైందో శబ్దములు ఆయన్నే చేరాలి. అందుకే.